నువ్వు వీడియోలు వీడియోలు చేయదబ్బా. వీడియోలు తీసేలా చెప్పు చెప్పు అసలుకే. నువ్వు వీడియోలు తీసా అసలు చెప్పుడు. నువ్వు యాద ఫేస్బుక్లో దగ్గర పెట్టు దాన్ని దాన్ని చెప్పు.
పేరు అనిమేష.
అమరేష్.
అనిమేష్ జాతకు, అనిమేష్ పేరుతో, అనిమేష్ పేరుతో, అనిమేష్. ఇది జరిగేది అనిమేషిది పేరుతో, అనిమేషి జాతక చూడు, అనిమేషిది పేరుతో చూడు, అనిమేషి. ఇది జరిగేది చూడు, అనిమేషి పేరుతో చూడు, అనిమేషి జాతకం చూడు, అనిమేషి మనుషులోది చూడు, అనిమేషిది. అనిమేషి పేరుతో, అనిమేషి పేరుతో మంచిగుందా ఏం చెడ్డగుందని అడుగుతావు. మంచిగుంది అనిమేష్, మంచిగుంది. ఈటికి నీ దరిద్రం తెగిందా లేదని అడుగుతావు. ఈటికి నీ దరిద్రం తెగిపోండది, బలం బాగుండదు లేదని అడుగుతావు. బలం బాగుండదు నీకు. ఒక రాశి నీకు లేదా అనిమేష్. సొంత బుద్ధి, సొంత ధైర్యం, సొంత ఆలోచన మీద యాటికైనా కానీ ఒకరికి ఇస్తావు కానీ నీకు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. నీ పేరుతో అష్టదరిద్రాలు తెగిండవా లేవని అడుగుతావు. అష్టదరిద్రాలు నీకు తెగిపోయినాయి, బలం బాగున్నది, టైం నీకు మంచిగా ఉన్నది. నీ పేరుతో శాస్త్రం చూడరాదంటే వెళ్ళింది, బాగున్నది, అడగద్దు. నీకు శాస్త్రం చూడటం మంచిగా ఉన్నది, చెడ్డగేమో లేదు.
ఫస్ట్ అది ఫస్ట్ ఫస్ట్ బొమ్మ చూపి, ఫస్ట్ బొమ్మ. ఫస్ట్ ఇప్పుడు చెప్పు, ఇది చెప్పు.
సరస్వతి, సరస్వతి లక్ష్మి వెళ్ళింది.
ఆ, ఆ.
ఏమి లక్ష్మి సరస్వతి దర్గా వెళ్ళింది. ఇక్కడ దర్గా వెళ్ళింది, మళ్ళా దర్గా వెళ్ళింది. ఈ ఆటకు పోయినా నీకు బాగుండదు. ఇక్కడ అమ్మవారి శక్తి వారు వెళ్ళింది. ఈశ్వర స్వామి వెళ్ళిండడు, ఆంజనేయులు రాముడు లక్ష్మణుడు వెళ్ళిండడు. ఇక్కడ పేరుతో కానీ శివుడు వెళ్ళిండడు.